మేడం ఒకసారి ఇక్కడ రండి, ముందుకు రండి.
ఏ కుమార్, కుమార్ కొట్టు. ఏ కృష్ణ, కుమార్ కృష్ణ మీ ఇద్దరు కొట్టండి.
బతుకమ్మకేయండి.
వచ్చినావు శరత్, వచ్చినావు వచ్చినావు వచ్చినావు.
కాదు, బతుకమ్మకేయండి.
కావాలి, మెమొరీ ఉండాలి కదా.
బతుకమ్మ వేడుకల్లో నన్ను పిలిచినందుకు, మరి ఈ నవరాత్రుల్లో ఇలాంటి పండగలు చేయడం చాలా అరుదు కాలేజీలో. కానీ ఇక్కడ ఉన్న ప్రిన్సిపల్ గారు మరి ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా మిమ్మల్ని యాక్టివిటీ చేస్తూ మమ్మల్ని కూడా పిలుస్తూ మీ మధ్యలో ఈ సంబరాల్లో కలిసిపోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మరి ఇక్కడ ఇచ్చేసిన సభా వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, మరి ఇక్కడ ఉన్న ఉపాధ్యాయ బృందానికి, మరి ఇక్కడ ఇచ్చేసిన మీడియా మిత్రులకి నమస్కరిస్తూ, అలాగే బాలికలకు బాలులకు అందరూ కూడా ఆశీస్సులు తెలియజేసుకుంటూ, మరి పిల్లలందరూ ఎండలో ఉండి మాట్లాడితే బాగుండదు కాబట్టి మరి అందుకే వేదిక మీద ఉన్న పేర్లు అనకుండా అందరూ కూడా సంబోధిస్తూ, ముఖ్యంగా మన నవరాత్రులు ప్రతిసారి చేసుకుంటాం 9 రోజులు. 9 రోజులు ఒకరోజు సద్దుల బతుకమ్మని చేసుకోవడం జరుగుతుంది. కానీ గత సంవత్సరం, అంతకుముందు సంవత్సరం నేను వచ్చిన అప్పుడు వర్కింగ్ డేలో సారు ఏర్పాటు చేసిన చాలా మంది స్టూడెంట్స్ ఉండి ఈసారి హాలిడేస్లో పెట్టడం కొంచెము తగ్గిపోయింది కాబట్టి పర్వాలేదు. పూజ అనేది భక్తితో, ఎవరి భక్తితో వాళ్ళు చేసుకోవడమే, అమ్మవారి ఆశీస్సులు మనం పొందడమే ముఖ్యం. మరి మీ అందరికీ తెలుసు ఈ బతుకమ్మ ఎందుకు వచ్చిందో అందరు తెలుసా పిల్లలకి? ప్రతి వాళ్ళు కూడా మంచిగా బతకాలి, బతుకు తెరువు చూపెట్టాలి అనే భావనతోని అమ్మవారిని మొక్కుతాం. అమ్మ అడిగిన తరువే మనందరికి కూడా ఆశీస్సులు ఇస్తూ ఆరు ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు ఇచ్చి మనల్ని ముందుకు నడిపిస్తుంది. అమ్మ శక్తే మనకు కావాలి. అంటే మన ఇంట్లో కూడా అమ్మ ఉంది కదా, ప్రతి అమ్మ కూడా శక్తి, ప్రతి మహిళ కూడా ఒక శక్తి. అట్లనే పురుషులు తక్కువ కాదు, వాళ్ళు ఉంటే మనం, మనం ఉంటే సగం అన్నట్టు అన్ని రంగాల్లో.